నమస్తే తెలంగాణ సంబంధించిన హెడ్లైన్స్ ఇవి. ఫోగట్ పతన గర్జన, ఒలింపిక్స్ ఫైనల్కు తొలి భారత మహిళా రెజ్లర్స్ రెజ్లర్ అరుదైన రికార్డు సొంతం చేసుకున్న వినేష్. ఇది ఒలింపిక్స్ సంబంధించిన హెడ్లైన్స్. ఒకటి ఫైనల్కు నీరజ్ చోప్రా, జావెలియన్ త్రోతో తుది పోరుకు తొలి ప్రయత్నంలోనే eighty nine point thirty four మీటర్ల దూరం. ఇది ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించిన ఈ రెండు అప్డేట్స్. ఇక ఐదు వేల ఐదు వందల ఆరు అరవై కోట్లతో పైప్ లైన్, హైదరాబాద్ నీళ్లు కోసమంటూ పరిపాలన అనుమతి, మల్లన్న సాగర్ నుంచి నగరానికి పదిహేను టీఎంసీలు తరలింపు, ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం, అరవై శాతం ఏజెన్సీకు ఖర్చు. రెండు రెండేళ్లలో భారీ పైప్ లైన్లు, నీటి శుద్ధ కేంద్రాల నిర్మాణం. కేసీఆర్ ప్రభుత్వంలో గోదావరి మొదటి దశగా కాళేశ్వరం ముప్పై టీఎంసీలతో నగరానికి శాశ్వత భరోసా. ఒకటి పైప్ లైన్ పారేదేంది మల్లన్న సాగర్ తాజా ప్రతిపాదన పైప్ లైన్. గోదావరి మంచినీటి పథకం వెనుక మతల మతలబేమిటో గ్రామీణ పద్ధతి నిధులు పంపింకే సర్కారు మొగ్గు. అదనంగా ఇరవై ఏడు కిలోమీటర్లు పెరిగిన పైప్ లైన్, రూపాయలు ఐదు వందల నలభై కోట్ల అదనపు భారం. కొండపోచమ్మ నుంచి గ్రావి గ్రావిటీపై కేసీఆర్ సర్కార్ డిజైన్. తాజాగా మల్లన్న సాగర్ ఎంచుకున్న భారత రేవంత్ సర్కార్. దగ్గరలోనే ఉన్న కేశవాపురం కాదని దూరానికి పైప్ లైన్ మార్పుపై నీటి పారుదల జలమండలి చేరోవాదన. నూట ఎనిమిది మీటర్ల మేర నీటి ఎత్తిపోత ఖర్చు తడిసి మోపేదు. ఇది ఇక రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేం, పదిహేనులోగా రెండు రెండు లక్షలు మాఫీ ప్రయత్నిస్తాం. తప్పులతో మా మాఫీ కాకపోతే బ్యాంకులదే బాధ్యత. రెండో విడత ముప్పై వేల మందికి సమస్యలు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పెట్టుబడి సాయం పంపిణీ ఆలస్యం అవుతుంది, రైతులు మేధావుల అభిప్రాయ సేకరణ పూర్తి కాలేదు. విధి విధానాలపై అసెంబ్లీలో చర్చ లేకపోయా చర్చించలేకపోయాం. రైతు కౌలు రైతు అంశంపై ఇంకా స్పష్టత కావాలి రావాలి. పంట వేసిన రైతులకే భరో రైతు భరోసా, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
ఇక రుణమాఫీపై ఫిర్యాదులు వెల్లువ. బీఆర్ఎస్ వాట్సాప్ నంబర్కు రైతుల నుంచి మెసేజ్లు. ఇరవై గంటల్లో ముప్పై వేల మంది రుణమాఫీ బాధితులు ఫిర్యాదు. ఇక ఒప్పందం స్వచ్ఛమేనా? జీవ ఇంధన ప్లాంట్పై అగ్రిమెంట్, అనేక అనుమానాలు. తెలంగాణలో జీవన ఇంధన ప్లాంట్ కోసం అమెరికాలోని ఒప్పందం చేసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి, ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, ప్రవీణ్ పరిపాటి. జీవ ఇంధనం జీవ ఇంధన ప్లాంట్పై అగ్రిమెంట్, అనేక అనుమానాలు. స్వేచ్ఛ బయోతో ఒప్పందం అంటూ సీఎం ప్రకటన. దానిపై దాని చైర్ చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటితో పత్రాలు మార్పిడి. ప్రవీణ్ పరిపాటి పేరు మీద కనిపించని స్విచ్ బయో. అసలు స్విచ్ బయో పేరుతో కంపెనీ అదనపు కరువు. రికార్డులో ఉన్నది switch bio green private limited. డైరెక్టర్గా సీఎం తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి ఎన్నిమల. పదిహేను రోజుల కింద ఏర్పాటు. షేర్ క్యాపిటల్ పది లక్షలు. లేని కంపెనీతో ఒప్పందం జరిగిందా? సీఎం తమ్ముడి కంపెనీ పేరు తప్ప తప్పారా తప్పు రాశారా? సీఎంఓ వివరణ ఇవ్వాలన్న నెటిజన్లు. ఇది ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాము. ఇక మాపై ఎన్ని ఒత్తిళ్ళో మీకేం తెలుసు, మా స్థానంలో మీరు కూర్చుంటే తెలుస్తుంది. లాయర్లపై సీజేఐ చంద్రచూడ్ ఆగ్రహం. ముందుగా తమ పిటిషన్లను విచారించాలన్న ఒత్తిడిపై తీవ్ర అసహనం. నల్ల కనెక్షన్ తెలంగాణ ఫస్ట్. తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఇంటికి tap connection. Twenty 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 one నాటికి నాటికే పెద్ద రాష్ట్రంలో మనమే టాప్. నల్ల కనెక్షన్లో దేశ సగటు డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే రాజ్యసభలో వెల్లడించిన కేంద్రం జలశక్తి మంత్రి. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై జులం. తమ్ముళ్ల లిస్టు వద్ద అధికార పార్టీ నేతల దౌర్జన్యం. ప్రోటోకాల్ను అహ అహ అసహ్యం చేసిన కాంగ్రెస్ నాయకుడు. తొలుత మోటార్లకు ఆన్ చేసిన అలంపూర్ ఎమ్మెల్యే జయుడు. ఆ తర్వాత వచ్చి మోటార్లను బంద్ చేయించిన సంపత్ కుమార్. రైతులకు నీళ్లు ఇవ్వాలని పోలీసులు కాళ్లు పట్టుకున్న ఎమ్మెల్యే. విజయవాడపై యువ విజయుడి అరెస్టుపై నిరసనలు. ఇది స్పీకర్కు గడుపు పెడతాం, మీ వైఖరి ఏమిటో చెప్పండి, నిర్దిష్ట గడుపులోనే నిర్ణయించాలని సుప్రీంకోర్టు చెప్పింది కదా. పార్టీ ఫిరాయింపుల కేసులో అడ్వకేట్ జనరల్పై హైకోర్టు ప్రశ్న. ఇదొకటి హెడ్లైన్స్ ఇస్తున్నాం.
ఇక యునెస్కో బంగ్లా పగ్గాలు, తాత్కాలిక ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత, విద్యార్థుల ప్రతిపాదనకు దేశాధ్యక్షుడు ఆమోదం. బంగ్లా రాజకీయ సంక్షోభానికి తాత్కాలిక తేరా. షేక్ హసీనా రాజీనామాలతో రాజకీయ సంక్షోభం, పార్లమెంట్లోని రద్దు చేసిన అధ్యక్షుడు షహాబుద్దీన్. తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సమ్మతి. జైలు నుంచి మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదల. రగులుతున్న బ్రిటన్, వలసదారుల వ్యతిరేక ఆందోళన ఉద్రిక్తం, దేశవ్యాప్తంగా అల్లర్లు, ఆస్తులు ధ్వంసం, పోలీసుపై పెట్రోల్ బాంబులు, మూడు వందల డెబ్బై మంది అరెస్టు. ఇక బోధన్ సిఐ ఆఫీస్ ముందు ఆందోళన దిగిన బాలిక బంధువులు, లిఫ్ట్ ఇస్తామని బాలికపై కౌన్సిలర్ లైంగిక దాడి, కారులో ఎక్కించుకొని అఘామాత్యం. నిజామాబాద్ జిల్లాలో జిల్లాలో ఘటన, నిందితుడిని చితకబాదిన స్థానికులు, పోక్సో కింద కేసు నమోదు. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక గ్రూప్ వన్ అంతా సక్రమమే, న్యాయచుక్కులు ఉండొద్దని జియో యాభై ఐదును సవరించాం. జియో ఇరవై ఐదును ఇరవై తొమ్మిదిలోని రిజర్వేషన్లు పాటించేలా ఉన్నది. తొలుత జనరల్ మెజారిటీ, తర్వాత వన్ is to fifty ఎంపిక. షార్ట్ ఫామ్ ఉంటే కింద వారికి అవకాశం కల్పించాను. జనరల్ మెజార్ మెరిట్లోని కల్ కులాలున్న కులాల వారు ఉన్నారు, తీసుకున్నాం. మెయిన్ పూర్తిగానే కాగానే కట్ ఆఫ్ మార్కులు వెల్లడిస్తాం. ఇక ముందు ఇక ముందు కూడా ఇంటర్వ్యూ విధానం ఉండదు. అభ్యర్థుల అనుమానాలపై అధిక అధికార వర్గాల వివరణ నిబంధన మేరకే ఎంపిక జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం. కట్ ఆఫ్ మార్కులు చెప్పేదెవరు? జియో ఇరవై తొమ్మిది ప్రకారం నియామకాలతో రిజర్వ్ కోటాలో అన్ని మార్గాలను అన్యాయం. బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఈ ఫోటో చూపిస్తున్నారు ఇక్కడ. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన ఈరోజు హెడ్లైన్స్. ఇక ప్రభాత వెలుగు, ఇది కొన్ని హెడ్లైన్స్ చూడండి. రెజ్లింగ్ ఫైనల్ వినేష్ జెవెలియన్ త్రోలో ఫైనల్కు Neeraj Chopra. India star wrestler Vinesh Phogat అద్భుతం చేసింది. మహిళలకు యాభై కేజీల విభాగంలో ఒకే రోజు మూడు బౌట్లను ఖతర్నాక్ విజయాలు సాధిస్తూ ఫైనల్కు చేరి పతనం ఖాయం చేసుకుంది. ఒలింపిక్ చరిత్రలో ఫైనల్ చేరువ దశలో తొలి మహిళా రెజ్లర్గా చరిత్ర సృష్టించింది. ఇవాళ బంగారు పథకం కోసం అమెరికా రెజ్లర్ రెజ్లర్ సారా హాన్తో పోటీ పడనుంది. Tokyo Olympics champion Neeraj Chopra javelin త్రోలో qualification రౌండ్లో ఒకే ఒక కర్రతో అగ్రస్థానంలో ఫైనల్లో చేరాడు. హాకీ స్వర్ణంపై అసలు రేపే ఇండియా సెమీఫైనల్లో జర్మనీ చేతిలో ఓడటం ఒకటే నిరాశ కలిగింది. ఇది ఒలింపిక్స్ సంబంధించిన అప్డేట్.
ఖలీదా రిలీజ్. ఆరేళ్లు నిర్బంధం తర్వాత విడుదలైన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని. పార్లమెంటును రద్దు చేసిన అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం. హసీనా అలా యానంతో చకచక మారుతున్న ప్రణయాలు ప్రాణ ప్రణయాలు పరిణామాలు. బ్రిటన్లో ఆశ్రయంపై డైలామా. భారత్లోనే ఉన్న హసీనా హసీనా షేక్లో ఉన్నారా? ఆలోచించుకునేందుకు టైం ఇచ్చాం. ఆల్ పార్టీ మీటింగ్లో జయశంకర్ వెల్లడి. ఇది బంగ్లాదేశ్కి సంబంధించిన క్రైసిస్. బంగ్లాదేశ్ ప్రధాని పదవి రాజీనామా చేసిన హసీనా రాజీనామా చేసి భారత్కు వచ్చిన వెంటనే ఆ దేశంలో పరిమాణాలు చకచకగా మారిపోతున్నాయి. ఆరేండ్లు నిర్బంధం ఉన్న ప్రతిపక్ష నేత మాజీ ప్రధాని ఖలీదా జియా మంగళవారం విడుదలయ్యారు. ఆమె పార్టీకి చెందిన దాదాపు వెయ్యి మంది నేతలు, కార్యకర్తలు కూడా జైలు నుంచి బయలు రిలీజ్ అయ్యారు. పార్లమెంటు రద్దు చేసిన రద్దు చేసిన దేశ అధ్యక్షుడు మహమ్మద్ షహీబుద్దీన్ ప్రకటించారు. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనట్టు అధ్యక్షుడు కార్యాలయం మంగళవారం అర్ధరాత్రి ప్రకటన చేసింది. ఇది బంగ్లాదేశ్ సంబంధించిన అప్డేట్. ఇక గద్దర్ లాంటోడు శతాబ్ది ఒక్కరే. గద్దర్ విశ్వ మాన మానవుడిని లాంటి వ్యక్తి తెలంగాణలో పుట్టడం మన అదృష్టమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గద్దర్ లాంటి వ్యక్తి దశాబ్దాన ఒక్క ఒక్కరే పుడతారని ఆయన ఆలోచనలను ముందుకు తీసుకెళ్తామన్నారు భట్టి విక్రమార్క. ఇక ఫేక్ సర్టిఫికెట్ల సీట్లు కొట్టేశారు. తెలంగాణ చదవలేకపోయినా చదివి చదివినట్టు ఫేక్ సర్టిఫికెట్లు, కండక్టర్ సర్టిఫికెట్లు తీసుకొని ఏపీ స్టూడెంట్ ఇక్కడ మెడికల్, ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ పొందారు. వీరికి తెలంగాణలోని కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు సహకరించాయి. ఇక మంగళవారం న్యూయార్క్లో వివిధ రంగాలతో పరిశ్రమవేత్తలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ ఇతర అధికారులు తెలంగాణకు ప్రపంచంతోనే పోటీ అలా తీర్చిదిద్దాలనే తీర్చిదిద్దాలనేది నా సంకల్పం సీఎం రేవంత్ రెడ్డి. అలా తీర్చిదిద్దాలనే నా సంకల్పం సీఎం రేవంత్ రెడ్డి. భారత భారత్కు కొత్త చిరునామాగా ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాం. రాష్ట్రానికి పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుస్తాం. వ్యాపారను వ్యాపారకులకు పారిశ్రామిక విధానం నిర్మి రూపొందిస్తాం. ఎన్ఆర్ఎస్ ఎన్ఆర్ఐలకు తెలంగాణలో పెట్టుబడి పెట్టండి, మన రాష్ట్రానికి మనం తీర్చ తీర్చిదిద్దుకుందాం పిలుపు. యుఎస్లో పారిశ్రామికవేత్తల సీఎం మీటింగ్.
ఇక మల్లన్న సాగర్ వైపు ఎల్లంపల్లి నీళ్లు, గోదావరి జలాల ఎత్తిపోతల పెద్ద దిక్కుగా మారిన శ్రీ శ్రీపద సాగర్ పది రోజుల్లోని మిడ్ మానేరు పది పదకొండు టీఎంసీ లిఫ్టింగ్. అక్కడి నుంచి తాజాగా రంగనాయక సాగర్కు, త్వరలోని మల్లన్న సాగర్కు తరలించే ఏర్పాట్లు. వరుసగా ఏదో ఐదో ఏడాదికి కూడా ఉపయోగపడని కాళేశ్వరం ఇప్పట్లో ఈసారి సైతం అందుకున్న అల్లంపల్లి ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు మీదుగా రంగనాయక సాగర్ రిజర్వ్ నీటి పంపింగ్. పశ్చిమ ఆసియాలో టెన్షన్, ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య యుద్ధ మేఘాలు కుమ్ముకున్నాయి. ఇరు దేశాల తమ సరిహద్దులను వద్ద భారీగా సైనికులు, యుద్ధ ట్యాంకులకు మోహరించాయి. నార్త్ ఇజ్రాయెల్లో ఉన్న మిలిటరీ స్థావరాల లక్ష్యంగా ఇరాన్ డ్రోన్లతో విరుచుకుపడుతున్నాయి. ఇది ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం సంబంధించిన అప్డేట్. ఇక హైదరాబాద్లో I centre, C M Revanth America టూర్లో ట్రై ట్రిజెన్ టెక్నాలజీతో ఒప్పందం, ఆర్సీ ఆర్సీసీఎం కంపెనీ ఏర్పాటుకు కుదిరిన అగ్రిమెంట్. ఇక పంద్రాగస్టు రోజు రూపాయల రూపాయలు రెండు లక్షల మాఫీ, వైరాసభలో సీఎం అనౌన్స్ చేస్తారు మంత్రి తుమ్మల. మూడో విడత అరవై లక్షల ఆరు లక్షల మందికి అరవై ఆరు వేల కోట్ల మాఫీ, సాంకేతిక లోపాలుంటే సరిదిద్దుతాం, పంటల బీమా అమలుపై చేస్తాం అమలు చేస్తాం, రైతు భరోసా అభిప్రాయం సేకరణ చేస్తున్నాం, అందుబాటులో ఎరువులు, రైతులు ఎవరు ఆందోళన చెందవద్దని Tummala Nageswararao agriculture minister. Health life ఇన్సూరెన్స్లపై GST ఎత్తివేయాలి, ఇండియా కూటమి నేతల డిమాండ్. పార్లమెంట్ ఆవరణలో ఆందోళన పాల్గొన్న తెలంగాణ ఎంపీలు. So health health life insurance policy premium విధించిన పద్దెనిమిది శాతం జీఎస్టీ ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వానికి ఇండియా కూటమి నేతలు డిమాండ్ చేశారు. ప్రతిపక్ష ఎంపీలు మంగళవారం పార్లమెంట్లో అవతర ఆవరణలో ఆందోళన చేపట్టారు. ట్యాక్స్ టెర్రరిజం ప్లాకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఆందోళనకారులు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఎన్సీపీ అధినేత శరద్ పవార్, టీఎంసీ, ఆప్, ఎస్పీ తదితర పార్టీల ముఖ్య నేతలు, ఎంపీలు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ నుంచి కాంగ్రెస్ ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, మల్లు రవి, సహా రామసహాయం రఘు రఘువీరం రెడ్డి, చామల కిరణ్ కుమార్, అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఇది పార్లమెంట్లో ప్లాకార్డుతో వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు.
ఇక హైడ్రా దూకుడు, చెరువులో ఆక్రమణపై కదులుతున్న అధికారులు, చింతల చెరువులు బఫర్ జోన్ జ్ఞాప కబ్జాల తొలగింపు, చెరువుల భాగంలో కట్టిన యాభై ఐదు ఇళ్లు కూల్చివేత, రోజుకే చోట చర్యలు తీసుకుంటున్న ఏజెన్సీ. ఇక ఆశ్రమ స్కూల్లో స్పోకెన్ ఇంగ్లీష్, ఉమ్మడి ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్లోని నూట ముప్పై రెండు స్కూల్లో అమలు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థుల ప్రయోజనం, ఇంగ్లీష్ క్లాసులపై రెండు వందల ఎనభై మంది టీచర్లు ట్రైనింగ్, గిరిజన స్టూడెంట్లలో ఇంగ్లీష్ సామర్థ్యం పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్నారంట. ఇక ఇంటి ఇంటి ముందుకు వచ్చిన ముసలి భారీ మొసలి నాలుగు గంటల్లో శ్రమించి బంధించిన అధికారులు. వనపర్తి జిల్లా జానంపేట గ్రామాలో ఘటన జరిగింది. ఇది మన వి సిక్స్కి సంబంధించిన అప్డేట్. ఇక ఈనాడు కొన్ని అప్డేట్స్ చూద్దాం. ఈనాడు సంబంధించిన విజయ వినేష్ ఫైనల్లో భారత రెజ్లర్ పతకం ఖాయం, తుది పోరుకు నీరజ్ సెమీస్ ఓడిన హాకీ జట్టు. ఖచ్చితంగా పథకాలు సాధిస్తామనుకున్న అగ్రగణ్య క్రీడాకారులు ఒక్కొక్కరు నిష్క్రమిస్తూనే ఉంటారు ఉన్నారు. పథకాల అందినట్లే అంది చేజారుతుంటే రెండు రెండు వేల రెండింకేల పథకాల ఆశలు నిరా నిరగారిపోతుంటే ఎంతో ఏదో ఒకటి రెండు మూడు నాలుగు ఇంకా గడిచిపోతున్నాయి. పథకమే కాదనుకునే అభిమానులు పూర్తిగా వైరాశ్యం నిరాశ్యం అలకుంటున్న వేళ అసలు నిలబెట్ట ఆశలు నిలబెట్టుకు నిలబెట్టడానికి నేనున్నానంటూ వచ్చిన కుస్తీ యోధుడు వినేష్ ఫొగటు విశ్వ క్రీడల్లో గత రెండుగా పర్యాలు రిక్షా హస్తాలు వెనుక దిద్దిన ఈసారి అంచనా లేకుండా బరిలో దిగిన ఈ అమ్మాయి తన విభాగంలో కఠిన ప్రత్యర్థులను ఒక్కొక్కరికి మట్టి కురుస్తున్న ఏకంగా ఫైనల్కు దూసుకెళ్లింది. ప్యారిస్ ఇప్పటిదాకా కాంస్యాలతో సరిపెట్టుకున్న భారత్కు అంతమించిన పతకాన్ని ఖాయం చేసింది. బుధవారం జరిగే ఫైనల్ గెలిస్తే వినేష్కు స్వర్ణం అంతు సొంతమవుతుంది, ఓడినా రజతం దక్కుతుంది. మరోవైపు అంచనాలు నిలబడుతున్న బల్లె వీరుడు నీరజ్ చోప్రా ఫైనల్లో చోటు ఖాయం చేసుకున్నాడు. క్వాలిఫికేషన్ అతను అగ్రస్థానంలో పతక పోరులో అడుగుపెట్టారు. కానీ స్వర్ణమేమో రజతమేమో సాధించేలా కనిపించిన హాకీ వీరులు మాత్రం నిరాశ తప్పలేదు. ఫైనల్కు చేరే అవకాశాన్ని త్రుటిలో కోల్పోయారు. ఇక వారి పోరాటం కాంస్యం కోసమే. ఇది ప్యారిస్కి సంబంధించిన అప్డేట్. ఇక బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వమే ప్రభుత్వ ప్రభుత్వ నేత యూనస్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత పగ్గాలు. పార్లమెంటు రద్దు చేసిన అధ్యక్షుడు, తాజా ఎన్నికల మార్గం సుగమం. మేజర్ జనరల్ సియాఫుల్పై వేటు, అల్లర్లు మృతులు నాలుగు వందల నలభై మంది చనిపోయారట ఈ బంగ్లాదేశ్ అల్లర్లపై. పార్లమెంట్ బంగ్లాదేశ్ పార్లమెంటు జీవన భవనం వద్ద నిరసనకార ఆందోళన. మహమ్మద్ యూనస్ బంగ్లా మాజీ ప్రధాని హసీనాకు ఆశ్రయం ఇవ్వాలి, ఆమె వినతిపై బ్రిటన్ సమూ సముఖత. హసీనా పాక్లో ఉన్నారా? కోలుతున్న తర్వాత ఆమె భవిష్యత్తు ఆలోచన తెలుసుకుంటాం, కేంద్ర మంత్రి జయశంకర్. ఇక స్వచ్ఛ బయో చేసుకున్న ఒప్పందం పత్రాలతో సీఎం రేవంత్ రెడ్డి, ఆ కంపెనీ చైర్పర్సన్ ప్రవీణ్ పరపాటి చిత్రంలో సీఎస్ శాంతి కుమారి, మంత్రి శ్రీధర్ బాబు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయరంజన్ అతిథులు తదితరులు. పెట్టుబడులు విస్తృతం, సులభతరం, వ్యాపారాలకు అనుపుగా కొత్త పారిశ్రామిక విధానం. అమెరికాలో పారిశ్రామికవేత్తలు సీఎం రేవంత్ రెడ్డి రూపాయలు వేల కోట్లతో స్వచ్ఛ బయో విధానాలు ఇథనాల్ ప్లాంట్ పెట్టుబడులకు మరికొన్ని కంపెనీలు సంస సంసిద్ధతం. ఇది ప్రతి కమతానికి భూదార్ భూదార్ మరో మరో మారో భూదస్త్రాల ప్రక్షాళన కొత్త చట్టం రూపాలు రూపుదాల్చిన అనంతరం కార్యాచరణ. జలభాగ్య నగరి హైదరాబాదు దాహార్తి తీర్చే మరో నగ వనరు గోదావరి రెండు దశ ప్రాజెక్టులు పచ్చజెండా. మల్లన్న సాగర్ నుంచి యాభై పదిహేను టీఎంసీ తరలింపు రూపాయలు ఐదు వందల యాభై ఐదు వేల ఐదు వందల అరవై కోట్ల కేటాయింపు రెండేళ్లలో పూర్తి చేసిన ప్రణాళిక. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల టెండర్లకు రూపాయలు రెండు వేల రెండు వందల అరవై పాయింట్ ఎనిమిది కోట్లు ఎనభై ఐదు కోట్లు రెండు ప్యాకేజీల పనులు పూర్తిగా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఆగస్టు గడుపు లక్ష ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎస్బీఐ చైర్మన్గా తెలుగు తేజన్ జల్ చల్ల శ్రీనివాసులు శెట్టి నియామకాన్ని కేంద్రం ఆమోదం. దేశంలోనే అతిపెద్ద బ్యాంకు అయిన State Bank of India S B I చైర్మన్గా తెలుగు వ్యక్తి చల్లా శ్రీనివాస్ శెట్టిని కేంద్ర ప్రభుత్వం మంగళవారం నియమించింది. బ్యాంకులో సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్ ఎండి ఈయననే తెలుగు తెలుగు వారు. పది ఎకరాల సమావేశం పదాధికారుల సమావేశంలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి చిత్రంలో ప్రేమేందర్ రెడ్డి, విజయ విజయరామారావు, చింతల రామ రామచంద్రారెడ్డి, చంద్రశేఖర్, పొంగులేటి పొంగులేటి సుధాకర్ రెడ్డి, సంకినే సంకినేని వెంకటేశ్వరరావు, ఎండల లక్ష్మీనారాయణ, ప్రదీప్రావు. స్థానిక ఎన్నికలు సత్తా చాటాలి, భరాస పనైపోయింది, కాంగ్రెస్ ప్రజా విశ్వాసం కోల్పోతుంది, రైతులు మోసం చేసిన ప్రభుత్వాన్ని నిల నిల నిలదీద్దాం. పదాధికారుల సమావేశంలో కిషన్ రెడ్డి త్వరలో వరంగల్ లేదా హైదరాబాద్లోని బహిరంగ బహిరంగ సభకు నిర్ణయం. ఇది ఈనాడుకు సంబంధించిన అప్డేట్. ఇక Andhrajyothi, wow Vinesh Paris Olympics ఫైనల్లో చేరిన భారత భారత రెజ్లర్ ఈ ఘనత సాధించిన తొలి మహిళగా రికార్డు. నేడు అమెరికా యువతితో స్వర్ణం కోసం పోరు. జవేలియన్ త్రోలో తుది సమరానికి నీరజ్ చోప్రా.
నెగ్గిన విద్యార్థుల పంతం. బంగ్లా ప్రభుత్వాని ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనుస్. అర్ధరాత్రి అధ్యక్ష కార్యాలయం ప్రకటన. బంగా భవన్ అధ్యక్షుడు షహుద్దీన్తో పాటు ఆరు గంటల పాటు విద్యార్థులు సుదీర్ఘ చర్చలు. చర్చల నడుమ త్రివిధ దళాధిపతులు రంగప్రవేశం. అధ్యక్ష భవనం చుట్టూ మోహరించిన మిలిటరీ. ఒక్కసారిగా ప్రాంతమంతా ఉత్కంఠ. మాజీ ప్రధాని ఖలీదా జియా విడుదల. గందరగోళంలో ప్రభుత్వ ఉద్యోగాలు. హింసాందోళనకారు విజేషం. దేశవ్యాప్తంగా హత్యలు, లూటీలు. పోలీస్ స్టేషన్లో నిప్పులు అంటపెట్టిన అంటిపెట్టిన దుండగుడు దుండగులు. బంగ్లాలో తొమ్మిది వేల మంది భారతీయులు. గత నెలలోనే చాలా మంది తిరిగి వచ్చేశారు. హసీనా షేక్లో ఉన్న హసీనా షాక్లో ఉన్నారు. తర్వాత మాట్లాడదాం. అఖిలపక్ష భేటీలో విదేశాంగ మంత్రి జయశంకర్. కల్లోలం వెనుక విదేశీ హస్తం, అమెరి అమెరికా కుట్ర, ఖలీదా కుమారుడు పాక్తో కలిసి ఉన్న కలిసి పన్నిన వ్యూహం పలు విశ్లేషకులు విశ్లేషకులు. మార్పు వెనుక ఇరవై ఏళ్ళు యువకుడు, విద్యార్థి సంఘాల సమన్వయకర్తగా సహిత్ రిజర్వేషన్ ఉద్యమాన్ని పెను తుఫానుగా మార్చడంలో కీలక పాత్ర పోషించారంట ఆయన. హసీనాకు ఆశ్రయానికి బ్రిటన్ నిరసన. నిబంధనలు అనుమతించని వెల్లడి. వీసా రద్దు చేసిన అమెరికా. వలస సమస్యలు మతం రంగు. బ్రిటన్ హింసాకాండ హింసాకాండకు ఇదే కారణం. అక్రమంగా వస్తున్న వారిపై ప్రజలు అసంతృప్తి. మతం పేరిట రెచ్చగొడుతున్న రైటిస్ట్ సంస్థలు ఉక్కుపాదం మోపుతూ ప్రధాని స్టార్ స్టార్మర్. ఇది బంగ్లాదేశ్కి సంబంధించిన డేట్. ఇక రాజాయాని మల్లన్న సాగర్ నీళ్లు ప్రాజెక్టు నుంచి పదిహేను టీఎంసీలు తెచ్చేలా ప్లాన్. హైదరాబాదు తాగునీటికి పది టీఎంసీలు, ఉస్మాన్ సాగర్, హిమాయ హిమాయత్ సాగర్కి పాటు మూసీ నది ప్రక్షాళన ఐదు టీఎంసీలు. ప్రాజెక్ట్ ప్రాజెక్టులు ప్రాజెక్టుకు ఐదు వంద ఐదు వేల ఆరు ఆరు వంద ఐదు వందల అరవై అరవై కోట్లు కేటాయిస్తున్నారు కేటాయిస్తూ జీవో రెండేళ్ల పూర్తి చేయాలని సర్కార్ లక్ష్యం. ఇక్కడ స్వచ్ఛ బయో సంస్థ చైర్పర్సన్ ప్రవీణ్ పర్పాటు ఎంఓ ఎంబీఓలు కుదుర్చుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ శాంతికుమారి. రూపాయలు వేల కోట్లతో స్వచ్ఛ బయో ప్లాంట్ హైదరాబాద్లోనే నెలప నెలకొల్పనున్న సంస్థ. సీఈఓతో సీఎం రేవంత్ బృందం చర్చలు. ట్రైజెస్ ఏఐ ఎన్నో ఇన్నోవేషన్ సెంటర్.